నమస్కారం. ఈరోజు మనం ఒకరి జీవితంలోకి కొంచెం లోతుగా వెళ్దామనుకుంటున్నాం. పట్టుదల, కలలు, వాటిని నిజం చేసుకోవాలనే తపన, ఇవన్నీ కలగలిసిన ఒక కథ. వింటే స్ఫూర్తినిస్తుంది.
అవును, ఇలాంటి కథలు వినటం చాలా ముఖ్యం కూడా.
మన దగ్గర ఇప్పుడు సరిత అనే ఒక ఫ్యాషన్ డిజైనర్ గురించి ఒక వ్యాసముంది. ఆమె జీవిత కథ ఇది. అంటే ఒక చిన్న ఊర్లో చాలా మామూలు పరిస్థితుల్లో మొదలైన ప్రయాణం ఎన్నో ఎత్తుపల్లాలు దాటుకుని చివరికి అంతర్జాతీయ ఫ్యాషన్ వేదిక దాకా ఎలా వెళ్ళిందో వివరిస్తుంది.
చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది.
అవును. అయితే ఈరోజు మన ఉద్దేశ్యం కేవలం ఆమె కథ వినడమే కాదు. ఆమె ప్రయాణంలో ముఖ్యమైన ఘట్టాలేంటి, అంటే పేదరికం నుంచి ప్రపంచ స్థాయికి ఎలా వెళ్ళగలిగింది,
ఆమె నేర్చుకున్న పాఠాలు కూడా.
ఖచ్చితంగా. ఆమె అనుభవాల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, అసలామె విజయానికి కారణం అదృష్టమా లేక పట్టుదల, ఇవన్నీ వివరంగా చూద్దాం. పదండి, ఆమె ప్రపంచంలోకి వెళ్దాం.
తప్పకుండా.
ముందుగా ఆమె బాల్యం గురించి చూద్దాం. ఈ వ్యాసం ప్రకారం ఆమెది ఒక చిన్న పట్టణం, ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్న కుటుంబం. అంటే ఫ్యాషన్ ప్రపంచపు ఆడంబరాలకు చాలా చాలా దూరమన్నమాట.
హ్మ్.
కాని విచిత్రం ఏంటంటే చిన్నప్పణ్నుంచే బట్టలు, రంగులు, డిజైన్లు అంటే ఆమెకు పిచ్చి. ఇంట్లో పాత బట్టలుంటే వాటితో బొమ్మలకు డ్రెస్సులు కుట్టడం, తన ఫ్రెండ్స్కి ఏవో కొత్త స్టైల్స్లో జాకెట్లు డిజైన్ చేయడం, ఇవన్నీ చేసేదట.
ఓ.
ఆలోచించండి, ఆ పరిస్థితులకు ఆమె అభిరుచికి ఎంత తేడా ఉందో కదా. అసలు ఎలాంటి ప్రోత్సాహం లేకుండా, వనరులు లేకుండా ఆ వయసులో అంత సృజనాత్మకత ఎలా వచ్చిందంటారు?
ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్ మీరు లేవనెత్తారు. అంటే చాలామంది పిల్లల్లో ఏదో ఒక ఆసక్తి ఉంటుంది. కానీ సరిత విషయంలో అది కేవలం సరదాగా చేసినట్టు లేదు, ఏదో బలమైన కోరికలా ఉంది.
అవును.
సాధారణంగా ఏమవుతుంది? పేదరికం, అవకాశాలు లేకపోవడం, ఇవి సహజమైన ప్రతిభను అణిచివేస్తాయి. కాని ఇక్కడ చూడండి, ఆమెకున్న పరిమితులే ఆమెకు కొత్త దారులు చూపించినట్టున్నాయి. పాత బట్టల్నే కాన్వాస్ చేసుకోవడం, ఉన్నవాటితోనే కొత్తగా చేయడం. ఇది కేవలం టాలెంట్ కాదు.
మరి ఏమంటారు?
ఇది సమస్యను పరిష్కరించే నేర్పు, అంటే ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్. అలాగే పరిస్థితులకు తగ్గట్టు మారగలగడం, అడాప్టబిలిటీ. ఫ్యాషన్ స్కూల్స్లో నేర్పేవాటికి భిన్నంగా ఆమె అనుభవం నుంచి, ప్రయోగాల నుంచి నేర్చుకోవడం మొదలుపెట్టింది. ఇది ఆమె సంకల్పానికి పునాది వేసిందన్నమాట.
నిజమే, ఆ ప్రాక్టికల్ థింకింగ్ ఆమెకు తర్వాత బాగా ఉపయోగపడింది. ఎందుకంటే ఆమె పెరిగే కొద్దీ ఫ్యాషన్ డిజైనింగ్నే వృత్తిగా చేసుకోవాలనే కోరిక పెరిగింది. కాని అసలు కష్టాలప్పుడే మొదలయ్యాయి.
ఆర్థిక ఇబ్బందులు.
అవును, ఆర్థిక ఇబ్బందులు. కుటుంబ పరిస్థితి ఏమాత్రం సపోర్టివ్గా లేదు. ఏదో ఒక మంచి ఫ్యాషన్ కాలేజీలో చేరి ఫార్మల్ ట్రైనింగ్ తీసుకోవడమనేది ఆమెకు అందని కలలా అయిపోయింది.
చాలామంది అయితే బహుశా ఇక్కడే ఆగిపోయేవారేమో, కాని సరిత పట్టువదల్లేదు.
ఏం చేసిందప్పుడు?
ఆమేం చేసిందంటే, పగలుపూట బతకడానికి ఏదో ఒక చిన్న పని చేసేది. రాత్రుళ్ళు దొరికిన కొద్ది టైంలో తన కలను బతికించుకునేది. ఇక్కడే ఆమె పద్ధతి చాలా అసాధారణంగా కనిపిస్తోంది. గురువుల్లేరు, కాలేజీ లేదు.
మరి ఎలా నేర్చుకుంది?
ఆమె గురువులెవరో తెలుసా? యూట్యూబ్ ట్యుటోరియల్స్, తర్వాత పాత ఫ్యాషన్ మ్యాగజీన్లు, లైబ్రరీలో దొరికే డిజైనింగ్ పుస్తకాలు, చివరికి వాళ్ల ఊర్లో ఉండే మామూలు దర్జీ దగ్గర కూర్చుని ఆయన సలహాలు తీసుకోవడం.
అబ్బా!
ఆలోచించండి, పెద్ద పెద్ద డిజైనర్లు ఇన్స్పిరేషన్ అవ్వాల్సిన చోట ఆమెకు యూట్యూబ్ క్రియేటర్లు, లోకల్ టైలర్లు గైడ్స్ అయ్యారు. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదా?
కష్టంగా అనిపించినా ఇదే ఇప్పుడు మనం చూస్తున్న రియాలిటీని చూపిస్తోంది. మీరిందాకన్నట్లు ఇది సెల్ఫ్ లెర్నింగ్ యొక్క శక్తిని, ముఖ్యంగా డిజిటల్ యుగంలో దాని ప్రాముఖ్యతను బలంగా చూపిస్తుంది. అధికారిక విద్య అందరికీ అందుబాటులో ఉండదు, ముఖ్యంగా సరిత లాంటి నేపథ్యం ఉన్నవాళ్లకు. ఇది మన సిస్టంలో లోపమనుకోవచ్చు. కానీ జ్ఞానమనేది ఇప్పుడు కేవలం కాలేజీలోనే లేదు. యూట్యూబ్, ఆన్లైన్ కోర్సులు, బ్లాగులు, ఫోరంలు, చివరికి స్థానిక నిపుణుల అనుభవం, ఇవన్నీ నాలెడ్జ్ని డెమోక్రటైజ్ చేశాయి.
అంటే?
అంటే ఖర్చు, ప్రాంతం, నేపథ్యం లాంటి అడ్డంకులు దాటి నేర్చుకోవాలనే తపనుంటే చాలు, ఎవరైనా జ్ఞానాన్ని పొందొచ్చు.
నిజమే.
అయితే ఈ దారిలో కష్టాల్లేవని కాదు. ఫార్మల్ ట్రైనింగ్లో ఉండే ఒక structured learning, expert feedback, industry కనెక్షన్లు, ఇవన్నీ ఇక్కడ మిస్ అవుతాయి. స్వీయ అభ్యాసంలో క్వాలిటీ చూసుకోవడం, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎంచుకోవడం కూడా ఛాలెంజే. కానీ సరిత చూడండి, ఈ అడ్డంకుల మధ్య కూడా తనకు కావాల్సింది వెలికితీసింది. ఆమె ఇనిషియేటివ్, రిసోర్స్ఫుల్నెస్ అసాధారణం. బహుశా ఈ అనుభవమే ఆమెకు పుస్తకాల జ్ఞానం కంటే బలమైన ప్రాక్టికల్ ఫౌండేషన్ ఇచ్చిందేమో. సమస్య వస్తే ఎలా సాల్వ్ చేయాలో ఆమెకు జీవితమే నేర్పింది.
అవును, ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్, ఆ పట్టుదల ఆమెకొక పెద్ద అవకాశం తెచ్చిపెట్టాయి. ఈ వ్యాసంలో ఒక సంఘటన గురించి చెప్పారు. ఆమె చదువుతున్న మామూలు డిగ్రీ కాలేజ్లో ఒక ఫ్యాషన్ పోటీ పెట్టారట.
ఓ, కాలేజ్లోనా?
అవును, చిన్న స్థాయి పోటీనే. అయినా సరిత చాలా సీరియస్గా తీసుకుంది. రాత్రులు నిద్రపోకుండా తన దగ్గరున్న కొద్దిపాటి మెటీరియల్తోనే ఒక డ్రెస్ డిజైన్ చేసి తనే కుట్టింది. ఆ పోటీలో ఆ డ్రెస్ వేసుకుని వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారట.
దాని డిజైన్ వల్లనా?
డిజైన్, దాని మేకింగ్లో క్వాలిటీ, ఇంకా ముఖ్యంగా దాని వెనుకున్న ఆమె కథ, ఇవన్నీ జడ్జెస్ను బాగా ఆకట్టుకున్నాయి. వాళ్ళు కేవలం మెచ్చుకొని వదిలేయలేదు, ఆమెలో టాలెంట్ గుర్తించారు. ఆమె నేపథ్యం తెలుసుకుని ఇంకా ఆశ్చర్యపోయారు. వెంటనే ఒక పేరున్న ఫ్యాషన్ డిజైనింగ్ ఇన్స్టిట్యూట్లో చదువుకోవడానికి ఫుల్ స్కాలర్షిప్ ఇచ్చారు. అది ఆమె లైఫ్లో టర్నింగ్ పాయింట్. ఆమె కష్టానికి, ప్రతిభకు దక్కిన మొదటి అఫీషియల్ రికగ్నిషన్.
అద్భుతం.
అప్పటిదాకా అంధకారంలో ఉన్నట్టున్న ఆమె కలలకు ఒక్కసారిగా వెలుగువచ్చినట్టయింది. ఆ ఒక్క అవకాశం ఆమె ఫ్యూచర్ని ఎలా మార్చేసిందో కదా!
ఖచ్చితంగా.
ఇది ఆపర్చునిటీ మరియు రికగ్నిషన్ ఎంత ముఖ్యమో స్పష్టంగా చూపిస్తుంది. టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, అది సరైన టైంలో సరైన వాళ్లకంట పడాలి. ఆ కాలేజ్ కాంపిటీషన్ సరితకు అలాంటి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది.
నిజమే.
అయితే ఇక్కడింకో విషయం గమనించాలి. అవకాశాలు వస్తాయి, పోతాయి. కాని వచ్చిందాన్ని పట్టుకుని దాన్ని వాడుకునే రెడీనెస్, కెపాసిటీ ఉండాలి. సరిత ఆ అవకాశాన్ని గట్టిగా పట్టుకుంది.
అవును.
చూడండి, ఫ్యాషన్ లాంటి క్రియేటివ్ ఫీల్డ్స్లో కొన్ని గేట్ కీపర్స్ ఉంటారు. అంటే ఎవరు లోపలికి రావాలి, ఎవరు పైకి వెళ్ళాలి అని డిసైడ్ చేసేవాళ్లు. పెద్ద డిజైనర్లు, క్రిటిక్స్, మీడియా, ఇన్స్టిట్యూట్లు. ఫార్మల్ రూట్లో వెళ్లలేని సరితకు ఈ పోటీ ఒక అనధికారిక ద్వారంలా పనిచేసింది. ఆమె టాలెంట్ నేరుగా ఆ గేట్ కీపర్స్ అంటే జడ్జెస్ దృష్టికి వెళ్ళింది. దీనివల్ల ఆమెకు చాలా టైం, రిసోర్సెస్ సేవ్ అయ్యాయి. ఆ స్కాలర్షిప్ లేకపోతే ఆమె జర్నీ ఇంకా ఎంత కష్టంగా ఉండేదో. కాబట్టి ఇలాంటి పోటీలు, షోలు కేవలం టాలెంట్ చూపించడానికే కాదు, కొన్నిసార్లు సిస్టంలోని అడ్డంకుల్ని దాటడానికి కూడా హెల్ప్ చేస్తాయి.
అద్భుతంగా చెప్పారు. ఆ స్కాలర్షిప్ తర్వాత సరిత ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. వచ్చిన అవకాశాన్ని రెండు చేతులా పట్టుకుంది. ఆ ఇన్స్టిట్యూట్లో చేరి చాలా శ్రద్ధగా, డెడికేషన్తో డిజైనింగ్ టెక్నిక్స్ నేర్చుకుంది. అప్పటికే ఆమెకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
అవును, ఆ బేస్ ఉంది.
దానికి ఇప్పుడు ఫార్మల్ ట్రైనింగ్ తోడైంది. ఇది ఆమెకు ఇంకా బలాన్నిచ్చింది. కోర్స్ అయిపోగానే ఎవరికిందా పనిచేయకుండా ధైర్యంగా సొంతంగా తన మొదటి ఫ్యాషన్ షో పెట్టింది. అది కూడా చిన్నగా కాదు, కొంచెం పెద్దగానే.
వావ్, అంత ధైర్యమా?
అవును, ఆ షో పెద్ద సక్సెస్ అయింది. ఆమె డిజైన్లు చాలా ఫ్రెష్గా, కొత్తగా ఉన్నాయని అందరూ అన్నారు. బహుశా ఆమె జీవితానుభవాలు, ఆమె నేపథ్యం, ఆ డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఆమె డిజైన్లల్లో కనపడిందేమో.
వాటిలో ఏదో కథ ఉన్నట్టు అనిపించుంటుంది.
అవును, ఏదో లోతు కనిపించింది ఆడియన్స్కి, క్రిటిక్స్కి. రిజల్ట్ పెద్ద పెద్ద ఫ్యాషన్ హౌసుల నుంచి, బ్రాండ్ల నుంచి ఆఫర్లొచ్చాయి. కొన్నేళ్ల క్రితం యూట్యూబ్ చూసి నేర్చుకున్న అమ్మాయి ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దల దృష్టిని ఆకర్షించింది. ఒక స్టూడెంట్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రొఫెషనల్ డిజైనర్గా ఆమె ట్రాన్స్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా జరిగిపోయింది.
ఇది చాలా కీలకమైన మార్పు. స్టూడెంట్ లైఫ్ నుంచి ప్రొఫెషనల్ లైఫ్లోకి మారడం, అందులోనూ ఇంత త్వరగా సక్సెస్ అవ్వడం రేర్ ఇది. దీని వెనుక ఆమె ప్లానింగ్, ఆమె హార్డ్వర్క్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆమె మొదటి షో సక్సెస్ వెనుక కారణాలు చూస్తే కేవలం డిజైన్లు బాగున్నాయని కాదు, మీరన్నట్టు ఆమె స్టోరీ, ఆమె బ్యాక్గ్రౌండ్ కూడా హెల్ప్ చేసిండొచ్చు. ఆమె డిజైన్లలో బహుశా ఆమె పెరిగిన వాతావరణం, ఆమె చూసిన లైఫ్, ఆమె ఎదుర్కొన్న స్ట్రగుల్స్, ఆమె కలలు, ఇవన్నీ కలిసి ఒక యునీక్ సిగ్నేచర్ స్టైల్ క్రియేట్ చేసుండవచ్చు.
నిజమే.
మామూలు ఫ్యాషన్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళకంటే భిన్నమైన ఎక్స్పీరియన్సెస్ వల్ల ఆమె పర్స్పెక్టివ్ కూడా డిఫరెంట్గా ఉండుంటుంది.
ఆ అథెంటిసిటీ, ఆ నిజాయితీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసిండవచ్చు. అంతేకాదు, సెల్ఫ్ లెర్నింగ్ వల్ల ఆమెకు రిసోర్సెస్ని జాగ్రత్తగా వాడడం, తక్కువ బడ్జెట్లో కూడా క్వాలిటీ తేవడం లాంటి స్కిల్స్ వచ్చి ఉంటాయి.
చెప్పండి.
ఇవన్నీ ఆమె ఫస్ట్ షోని సక్సెస్ చేయడంలో హెల్ప్ చేసి ఉంటాయి. ఆమె కష్టానికి ఇక్కడ సరైన గుర్తింపు దొరికిందనమాట.
మరిప్పుడు ఆమె ఎక్కడుంది? ఈ వ్యాసం ప్రకారం నేడు సరిత కేవలం ఒక సక్సెస్ఫుల్ డిజైనర్ కాదు, అంతర్జాతీయంగా పేరు తెచ్చుకున్న ఫ్యాషన్ ఐకాన్స్లో ఒకరిగా ఎదుగుతోంది.
ఓ గ్రేట్!
ప్రపంచంలోని పెద్ద పెద్ద ఫ్యాషన్ వీక్స్లో ఆమె కలెక్షన్లు చూపిస్తున్నారు. ఫేమస్ సెలబ్రిటీలు ఆమె డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఒక చిన్న ఊర్లో ఏ సపోర్ట్ లేని ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి గ్లోబల్ ఫ్యాషన్ స్టేజ్ మీద తనకంటూ ఒక పేరు సంపాదించుకోవడం, ఇది నిజంగా అద్భుతం.
అవును, చాలా ఇన్స్పైరింగ్.
ఆమె మొదలైన చోటికి ఇప్పుడున్న స్థాయికి మధ్య దూరం చూస్తే ఆమె జర్నీ ఎంత గొప్పదో అర్థమవుతుంది. సో ఇదంతా విన్నాక అసలు లెసనేంటి? ఆమె సక్సెస్కి కారణాలేంటి?
ఆమె విజయం వెనుకున్న కారణాలు చూస్తే కొన్ని విషయాలు క్లియర్గా ఉన్నాయి. కానీ వాటిని విడివిడిగా కాకుండా అవి ఎలా కలిసి పనిచేశాయో చూడాలి. ఒకటి, సహజమైన అభిరుచి, క్రియేటివిటీ. ఇది బేస్.
కరెక్ట్.
రెండు, ఎక్స్ట్రాడినరీ పట్టుదల, will power. ఇది ఇంజిన్ లాంటిది. ఎన్ని అడ్డంకులొచ్చినా ముందుకు నడిపించింది ఇదే. ఆర్థిక ఇబ్బందులు, అవకాశాలు లేకపోవడం ఇవేవీ ఆపలేకపోయాయి.
మూడోది.
మూడోది రీసోర్స్ఫుల్నెస్, అంటే ఉన్న వనరులను బాగా వాడుకునే తెలివి. ఇది ఆమె వెపన్. తక్కువ రీసోర్సెస్తోనే అనధికారిక మార్గాల్లోనే నాలెడ్జ్, స్కిల్స్ సంపాదించుకుంది. యూట్యూబు, పాత పుస్తకాలు, లోకల్ టైలర్లు, దేన్ని వదల్లేదు. ఇక నాలుగోది అవకాశాలను అందిపుచ్చుకోవడం. ఇది టర్నింగ్ పాయింట్. కాలేజీ పోటీ, స్కాలర్షిప్ లాంటివి వచ్చినప్పుడు వాటిని గుర్తించి గట్టిగా పట్టుకుని సక్సెస్కి మెట్లుగా మార్చుకుంది.
నిజమే.
ఇవన్నీ కలిస్తేనే సరిత స్టోరీ కంప్లీట్ అవుతుంది. ఏదో ఒకటి మిస్ అయినా రిజల్ట్ వేరేలా ఉండేదేమో. ఇక ఈ వ్యాసం నుంచి మెయిన్ మెసేజ్ ఏంటంటే అది చాలా క్లియర్. కలలు కనడం ముఖ్యం, కానీ వాటిని నిజం చేసుకోవడానికి రేయింబవళ్ళు కష్టపడాలి. దారిలో అడ్డంకులు వస్తాయి, కానీ పట్టుదల, కాన్ఫిడెన్స్ ఉంటే విజయం మనదే. ఇది సరితకే కాదు, ఎవరికైనా వర్తిస్తుంది.
అవును. ముగింపుగా చెప్పాలంటే సరిత ప్రయాణం ఒక చిన్న పట్టణంలో మొదలై ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ స్వయం కృషితో నేర్చుకుని అవకాశాలను అందుకుని చివరికి గ్లోబల్ స్టేజ్పై నిలిచిన ఒక అసాధారణ మహిళ కథ.
సరిత కథ మనకు చాలా నేర్పుతుంది. అయితే ఈ చర్చను ముగించే ముందు ఒక చిన్న ఆలోచన మీ ముందుంచుతాను. సరిత ఫాలో అయిన ఈ అనధికారిక లెర్నింగ్ మెథడ్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్ నుంచి, లోకల్ ఎక్స్పర్ట్స్ నుంచి నేర్చుకోవడం, ప్రయోగాల ద్వారా తెలుసుకోవడం, లిమిటేషన్స్ని ఆపర్చునిటీస్గా మార్చుకోవడం, ఇవి కేవలం ఫ్యాషన్ ఫీల్డ్కేనా?
మంచి ప్రశ్న.
ఇలాంటి నాన్ లీనియర్ వేస్లో స్కిల్స్ సంపాదించుకున్న వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, టెక్నాలజీ, ఆర్ట్స్, బిజినెస్ ఏదైనా, మామూలు పద్ధతుల్లో ట్రైనింగ్ అయిన వాళ్లకంటే డిఫరెంట్, ఇన్నోవేటివ్ పర్స్పెక్టివ్స్ తీసుకురాగలరా? వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఫేస్ చేసిన ఛాలెంజెస్, వాళ్ళు డెవలప్ చేసుకున్న special skills, problem solving, resource management లాంటివి ఆయా రంగాలకు కొత్త వాల్యూ, కొత్త ఐడియాస్ ఇవ్వగలవా? మన చుట్టూ ఇలాంటి సరితలు ఇంకా ఎంతమంది ఉండొచ్చు? వాళ్ళని గుర్తించి ఎంకరేజ్ చేయాల్సిన అవసరముందా? దీని గురించి ఆలోచించండి.